అద్భుతాలు సృష్టిస్తామని చెప్పి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా ప్రజలను ఇబ్బంది పెట్టి మీరు ఇచ్చిన హామీలన్నీ మర్చిపోయి ఈ హామీ హామీలను ఏదో విధంగా దీన్ని మరి ఎగరగొట్టాలనే ఉద్దేశంతో మీరు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ఈ హామీలన్నీ కూడా మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో, ఈ సూపర్ సిక్స్ అని ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేర్చాలా. మరి మేము ప్రజల తరపున ఖచ్చితంగా ఈరోజు ఈ సూపర్ సిక్స్ మీద ఖచ్చితంగా పోరాటం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎందుకంటే మేము కనీసం కొత్త ప్రభుత్వానికి ఒక ఆరు నెలలు కూడా గడువు ఇవ్వాలని చెప్పి మేము అనుకున్నాం. కానీ మీ అసలు రంగు బయటపడతా ఉంది. ఎందుకంటే సాక్షాత్తు ఒక అసెంబ్లీలోనే మేము ఇవ్వలేము, మేము చేయలేము అని చెప్పే పరిస్థితి వస్తూ ఉంది. మీరు మోసం చేసినారు, ప్రజలకు ఎన్నో అమలు కాని ఆ వాగ్దానాలు ఇచ్చి మోసం చేసి ఈరోజు ప్రజలకు ఈరోజు సమాధానం చెప్పకుండా మరి దాటవేసే ధోరణిలో ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రజలు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ బస్ స్టాండ్లో కానీ, ఏ బస్సులలో కానీ, ఏ నలుగురు కూర్చొని మాట్లాడినా కూడా ఈ ప్రభుత్వం మరి ఈ ప్రభుత్వం గురించి, చంద్రబాబు నాయుడు గురించి మోసపోయాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే మాకు ఈ పథకాలన్నీ వచ్చేవి. ఈరోజు రైతులందరూ కూడా నలుగురు ఎక్కడ కూర్చొని మాట్లాడినా కూడా రైతులందరూ కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఈరోజు పెట్టుబడి సహాయం మాకు వచ్చేది. అదేవిధంగా మహిళలు ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉన్నాం. కాన్వెంట్ స్కూల్కి వెళ్తే మరి అక్కడ స్కూల్ యాజమాన్యం కూడా ఫీజులు కట్టాలని చెప్పి మరి మరి ఎక్కువగా బలవంతం పెడతా ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయినా ముఖ్యమంత్రిగా ఉంటే మాకు ఈ యొక్క ఇబ్బంది లేకుండా ఉండేదని చెప్పి ఈరోజు ఈ యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరూ కూడా బాధపడే పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇదే విధంగా ఈ విధ్వంసక పరిపాలన కొనసాగిస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ ఉద్యమిస్తుంది. పార్టీలకు మరి ఈరోజు అన్ని పార్టీలు కూడా సహాయం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. కేంద్రంలో కూడా మరి అదేవిధంగా ఈ మధ్య జంతర్ మంతర్ వెళ్ళినప్పుడు కూడా అన్ని పార్టీలు కూడా మాకు సంఘీభావం కూడా తెలపడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విధ్వంసక పరిపాలన ఇంకా కొనసాగితే తప్పకుండా దీని మీద పోరాటం చేసేదానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాము.